జగన్ ఏం చేయలేదు అసలు. సరే అభివృద్ధి చేయలేదు అనుకుందాం, సంక్షేమం చేశాడు కదా. ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరేలా వాళ్ళంతా ఏదో ఒక పథకంలో ఉండేలా వాలంటీర్లతో ఫాలో అప్ చేయించి మరీ సంక్షేమ ఫలాలు అందించాడు కదా. మరి ఎక్కడ తేడా కొట్టింది? 170 నియోజకవర్గాల్లో 151 కొట్టేసిన అదే పార్టీ ఇప్పుడు కనీసం 10వ నెంబర్ అంకెకు అటు ఇటు ఊగిసలాడడం ఏంటి అసలు? మిస్టేక్స్ ఏంటో అని ఆలోచించే ముందు టక్కున గుర్తొచ్చేస్తున్న ముఖాలు కొన్ని ఉన్నాయి. వీళ్ళ మీద మాకేమీ పర్సనల్ గ్రడ్జ్ లేదు, అలా అని మర్చిపోయే ముఖాలు కూడా కాదు. జర్నలిస్టులైన మా చెవులు చిల్లులు పడేలా బూతులతో రెచ్చిపోయారు. అసభ్య పదజాలాలు, వ్యక్తిగత దూషణలతో పరమ చిరాకు తెప్పించారు. ఓ పక్కన జగనన్న why not 175 అంటుంటే వీళ్ళేమో నోరు పారుదల శాఖ మంత్రుల జనాల చెవులు తుప్పు వదలగొట్టేశారు. జనాలకి ఎంత చిరాకు వచ్చిందంటే పెద్దిరెడ్డి, జగన్ రెడ్డి తప్ప ఆ క్యాబినెట్లో ఉన్న ఏ మంత్రి కూడా గెలవలేదు. టక్కును గుర్తొచ్చే 5 పేర్లు అన్నాం కదా, ఈ వీడియోలో వాళ్ళు ఎవరో చూద్దాం. నెంబర్ 1 కొడాలి నాని. ప్రతిపక్షాలను తిట్టొచ్చు, కానీ మరీ వ్యక్తిగత దోషంలో అమ్మనా బూతులు. కొడాలి నాని మాటలు వింటే చాలా అసలు ఈయన మంత్రి ఏంట్రా బాబు అని జనాలు తలపట్టుకున్నారు. మంత్రిగా కూడా అవకాశం ఇచ్చిన జగనన్నకు బూతులతో నోరేసుకుని పడితేనే రుణం తీర్చుకున్నట్లు అవుతుందని ఫీల్ అయ్యాడేమో కొడాలి నాని. మాటలతో వైసీపీకి భారీ డ్యామేజ్ చేశారు ఆయన. అది ఎంతలా అంటే టీడీపీలో ఉన్న వైసీపీకి వచ్చిన ఓటమి ఎరుగని ఎమ్మెల్యేగా ఉన్న నాని పరాజయం చూడడమే కాదు, వైసీపీకి పడాల్సిన ఓట్లను కూడా భారీగా గండికొట్టారు.
ఆయన పులి అయితే నువ్వు పిల్లివి, నువ్వు నక్కవైతే ఆయన నాగలోకం. నువ్వెందుకు పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు?
Number 2 RK Roja. Madam Roja great politician. స్త్రీ సాధికారికతను బలంగా చాటుతూ నగరి నియోజకవర్గం నుంచి 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి వైసీపీ తరపున నిలిచిన నేత. అలాంటి రోజా గారు తిట్ల పురాణం ప్రజల్లో జుగుప్స కలిగించింది. తొలుత ఏపీఐఐసీ చైర్మన్గా, తర్వాత మంత్రిగా అవకాశం కల్పించిన జగన్ మెప్పు పొందాలని ప్రతిపక్ష నేతల మీద వ్యక్తిగత దూషణలకు దిగుతూ రోజా చేసిన రచ్చ ఆమె పాలిటే బూమరాంగా మారింది. దివంగత గాలి ముద్దుకృష్ణమనాయుడు కుమారుడు భానుప్రకాష్ మీద రెండోసారి పోటీ చేసిన రోజా ఈసారి అనూహ్యంగా ఓటమి పాలవడమే కాదు, వైసీపీ ఓట్ బ్యాంకు కూడా భారీ డ్యామేజ్ చేశారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా చంద్రబాబు నాయుడు అనుకున్నారండి? సిగ్గు లేకుండా తెలంగాణలో.
నెంబర్ 3 అంబటి రాంబాబు. చూడడానికి పెద్ద మనిషిలా హుందాగా కనిపించే అంబటి రాంబాబు వాస్తవానికి జగన్ లాయల్ కోటరీలో ఒకరు. వైఎస్ఆర్ మరణం తర్వాత ఒకానొక దశలో జగన్ ఒంటరిగా మారిపోయిన తరుణంలో అంబటి రాంబాబు జగన్ వెంటే ఉండి ఆయన నమ్మకాన్ని చూరగొన్నారు. అలాంటి అంబటికి సత్తెనపల్లి టికెట్ ఇచ్చి గెలిపించుకున్న జగన్ నీటిపారుదల శాఖ మంత్రి పదవి కూడా ఇచ్చి గౌరవించారు. అలాంటి పెద్ద మనిషి పోలవరం గురించి మీడియా అడిగితే కాఫర్ డ్యామ్ అసలు అవసరమా అంటారు. రిటైనింగ్ వాల్ గురించి నన్ను అడుగుతారేంటి అంటూ మీడియానే వెటకారం చేస్తూ ఎదురు ప్రశ్నలు వేస్తారు. సొంతల్లుడే మా మావయ్య ఓ లోఫర్ అంటూ వీడియోలు చేసి పెట్టినా పండుగల వేళ డ్యాన్సులు చేస్తూ వైరల్ అవ్వడం, ఫోన్ కాల్స్లో టాలెంట్ చూపిస్తూ అడ్డంగా దొరికిపోయి పార్టీకి డ్యామేజ్ చేయడం తప్ప నమ్మిన జగన్కు వైసీపీ ఓట్ బ్యాంక్ మేనేజ్ చేసింది మాత్రం శూన్యం.
హైదరాబాద్లో ఈ రేస్కి అటెండ్ అయ్యి ఏపీలోనూ ఇలాంటివి పెడతారా సార్ అని ప్రెస్ పొరపాటున అడిగితే దానికి కోడి గుడ్డు పెట్టింది ఇప్పుడే, పొదగడానికి టైం పడుతుంది అంటూ తెలుగు వాళ్ళకు తెలియని సామెతలు చెప్పి ట్రోల్ మెటీరియల్ అయ్యారు. పవన్ కళ్యాణే నాతో అడిగి మరీ ఫోటో తీయించుకున్నాడని ఓసారి, దావోస్లో పెట్టుబడుల సదస్సుకి ఎందుకు వెళ్ళలేదు సార్ అంటే అక్కడ మైనస్ డిగ్రీలో చలి ఉంటుంది కాబట్టి ఏం పోతామని మరోసారి చెప్పి, వావ్ IT minister అంటే ఇట్లానే ఉండాలి కానీ కేటీఆర్లా కంపెనీలు తీసుకురావడం ఏంటని ఏపీ ప్రజలే రియలైజ్ అయ్యేలా ఓ ఎగ్జాంపుల్ని సెట్ చేశారు ఈయన. అందుకే గాజువాక ప్రజలు ఈ ఎన్నికల్లో అదే కోడిగుడ్డును గిఫ్ట్ ఇచ్చి మరీ సదరు మంత్రి గారిని సాగనంపారు. నెంబర్ 5 పేర్ని నాని. మా ఊరే, మా బందరు ముద్దుబిడ్డ పేర్ని కృష్ణమూర్తి గారి వారసుడిగా పాలిటిక్స్లో అడుగుపెట్టిన పేర్ని వెంకటరామయ్య నానిగానే అందరినీ ఆకట్టుకుని జగన్ మనిషిగా, వైఎస్ కుటుంబానికి ఆత్మీయుడిగా ముందు కాంగ్రెస్లో తర్వాత వైసీపీలో మంచి పేరు సాధించుకున్నారు. అలాంటి మనిషి గారు మంత్రి గారు అవ్వగానే పేర్ని నాని అంటే చాలు పవన్ కళ్యాణ్ను తిట్టే శాఖ మంత్రి అన్నట్లు మళ్ళీ నామకరణోత్సవం చేసుకున్నారు. మా నాయుడుగాడు, పవన్ నాయుడుగాడు అంటూ బందరోళ్లకు తెలియని ఎటకారాన్ని చూపిస్తూ చివరకు చల్లగా ఎన్నికల నుంచి తప్పుకున్నారు. కానీ ఆయన నోటి కండూతి పాపం ఆయన కొడుకు రాజకీయ వారసుడైన పేర్ని కిట్టుకు తాకింది. తొలి ప్రయత్నంలోనే కిట్టు బోర్లా పడ్డాడు. తండ్రి తీసుకొచ్చిన అపరిమితమైన పేరును మొయ్యలేక చిరకాల ప్రత్యర్థి కొల్లు రవీంద్రకు విజయాన్ని బందర్ లడ్డూలో అప్పగించడమే కాదు, వైసీపీ ఓట్ బ్యాంకు కన్నానికి కారణమైన వారిలో ఒకరిగా మారారు. వీళ్ళే కాదు, అనిల్ కుమార్ యాదవ్, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, కారుమూరి నాగేశ్వరరావు, వల్లభనేని వంశీ ఉన్నారు. ఓ చాంతాడంత లిస్ట్ ఉంది. అంతా కలిసి పాపం సింహం లాంటి జగనన్నను సింగిల్ డిజిట్కే పరిమితం అయిపోయేలా చేశారు.